మహానుభావుడు, భారత జాతి ప్రజలందరికీ కూడా మేలు చేసిన వారు, అణగారిన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు తమ విద్యలో, ఉద్యోగాలలో, రాజకీయ పదవులలో అన్నింట్లో రిజర్వేషన్లు ఇచ్చి అన్ని జాతుల వారికి ఇవాళ ఒక దళిత జాతే కాదు, మిగిలిన వర్గాలందరికీ కూడా ఇలా రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళందరూ చదువుకోవడానికి, ఉద్యోగం సాధించడానికి, పదవులు చేపట్టడానికి కృషి చేసిన మహానుభావులు అంబేద్కర్ గారు. వారి వర్ధంతి సందర్భంగా భారత ప్రజలందరూ కూడా దరిదాపుగా 90% ప్రజలు ఈ భారతదేశంలో పేద ప్రజలు, అట్టడుగున ఉన్న ప్రజలు ఇంకా కూడా అన్ని సమకూరట్లేదు. వాటి కోసం నిజంగా ఆనాడు అంబేద్కర్ గారు ఇవన్నీ చేయకపోయినట్లయితే ఇప్పటికీ కూడా అదే విధంగా ఈ యొక్క 50-60 సంవత్సరాల నుంచి అభివృద్ధి కూడా చెందకపోయి ఉండేవాళ్ళం. ఇవాళ అంబేద్కర్ గారి గురించి చాలా మంది చెప్పుకుంటారు. మన ఇలా తెలంగాణ ఏర్పడటానికి కూడా ఆనాడు వారు రాజ్యాంగంలో రాసిన చిన్న రాష్ట్రాల యొక్క అవసరం గురించి నొక్కి ఒక్కానించడం వల్లే మన తెలంగాణ సాధ్యమైంది. తెలంగాణ సాధ్యమైతే తెలంగాణ వచ్చినందుకు ఆయన యొక్క ఏదైతే రాజ్యాంగ రచన కూడా ముఖ్యమని చెప్పేసి భావించిందో కేసీఆర్ గారు మన యొక్క పాలనా సౌధానికి దేశంలో 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా సెక్రటేరియట్ పేరు అంబేద్కర్ గారి పేరు పెట్టలే.
వీడియో మొత్తం.
ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలోని సెక్రటేరియట్ పేరు పెట్టింది, అంబేద్కర్ గారి పేరు పెట్టింది కేసీఆర్ గారు. అంతేకాదు, అంబేద్కర్ గారి విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహాన్ని దేశంలో మొట్టమొదటిసారిగా పెట్టింది కూడా కేసీఆర్ గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ చాలా మంది ఇప్పుడున్న ప్రభుత్వం వారికి దండ వేయడానికి కూడా సిద్ధపడట్లేదు. అంత పెద్ద విగ్రహానికి లక్షలాది మంది ఎవరైతే తద్వారా లబ్ధి పొందినో వాళ్ళందరూ కూడా అన్ని రాష్ట్రాల నుంచి వస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం సోయి లేదు. కనీసం అక్కడికి ఎవరిని విజిటర్స్ కూడా రానియట్లేదు. అదేవిధంగా ఇవాళ 25 లక్షలు దళితులుగా ఉండి బయటకు పోవడానికి అవకాశం ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. డీప్ రైడ్ తీసుకొచ్చి ఇవాళ అనేక పరిశ్రమలు, ఔత్సాహికులైన దళిత పరిశ్రమలకు అండగా నిలిచింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించిన అనేక గురుకులాలు పెట్టి వాళ్ళందరికీ విద్యను ఖచ్చితంగా వాళ్ళు చదవాల్సిందని చెప్పి చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కాబట్టి అనేక మంచి కార్యక్రమాలు ఇవాళ భారతదేశంలో జరిగిందంటే తెలంగాణ 2014 నుంచి 23 వరకు జరిగిన కార్యక్రమాలు. ఆ మహానుభావుణ్ణి గుర్తుంచుకోవడం కానీ, కొలవడం కానీ ఇవన్నీ చేసింది కేసీఆర్ గారి బీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి వారి ఆశయాల కట్టి ఉంటాం, కట్టుబడి ఉంటాం. ఇవాళ కూడా ఇక్కడ రిజర్వేషన్లు 42% ఇస్తానని వెనక్కిపోయింది. కానీ మేము ఇవాళ ఖచ్చితంగా 42% ఇవ్వడమే కాదు, 60% పైన ఇవాళ ఓపెన్ లో ఉన్న ఈ యొక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్న రిజర్వేషన్ ఇవాళ మేము ఇక్కడ ఇచ్చినాం. ఇక్కడ నర్మెట్ట తీసుకుంటే 5 ఓపెన్ వస్తే 5 ఒకటే ఇచ్చింది గవర్నమెంట్. 17లో 5కు 5 కూడా ఇవాళ బీసీలకు మేము కేటాయించినాం. అదేవిధంగా బచ్చన్నపేటలో 13 ఓపెన్ వస్తే ఆ 13 ఓపెన్ లో వచ్చిన వాటిల్లో 4 మాత్రమే ఓపెన్ లో ఇచ్చి 9 మాత్రం ఇవాళ బహుజనులకు, బీసీలకు కేటాయించినాం. కాబట్టి మాటలు మస్తు చెప్తారు, వాటిని అమలు చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం, కేసీఆర్ గారి పార్టీ, కేసీఆర్ గారి విధానాలు. కాబట్టి దయచేసి ప్రజలు కూడా ఆలోచించి ఇవాళ వారి యొక్క స్ఫూర్తితో మనందరం కూడా ముందుకు సాగుదాం. వారి వర్ధంతి గాని జయంతి గాని ఒక పండుగలాగా ఇవాళ మొత్తం ప్రజలు జరుపుకుంటున్నంటే ఇవాళ వారి వల్ల మనం లబ్ధి పొందుతున్నాం. కాబట్టి ఇది మిగతా ప్రజలకు కూడా చెందాలని చెప్పేసి స్ఫూర్తితో మనం అందరం కూడా కొనసాగుదాం. జై భీమ్, జై భీమ్. బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను, వారి యొక్క ఆలోచన విధానాలను, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని.